ప్రముఖ కమీడియన్ కపిల్ శర్మకు మరోసారి షాక్ ఇచ్చింది లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్. కెనడాలోని ఆయన కేఫ్ మీద 4 నెలల వ్యవధిలో మూడోసారి షాక్ ఇచ్చింది. కారులో రెస్టారెంట్కు వచ్చిన దుండగులు కాల్పులకు తెగబడుతున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ దాడి తామే చేస్తున్నట్లు లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ సభ్యులు గోల్డీ దిల్లాన్, కుల్దీప్ సిద్ధు ప్రకటించుకున్నారు. భారత్తో పాటు అనేక దేశాల్లో డ్రగ్స్, ఆయుధాల అక్రమ రవాణా, బెదిరింపులు, హత్యలతో సంబంధాలు ఉన్న లారెన్స్ బిష్నోయ్ ముఠాను కెనడా ప్రభుత్వం ఇటీవలే ఉగ్రవాద సంస్థగా ప్రకటించింది.
ప్రముఖ Bollywood comedian show host Kapil శర్మకు లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ నుంచి వరుస ఇబ్బందులు తప్పడం లేదు. కెనడాలోని సర్రే పట్టణంలో ఉన్న ఆయన క్యాప్స్ కేఫ్ రెస్టారెంట్పై మరోసారి దుండగులు కాల్పులు జరిపారు. గుర్తు తెలియని వ్యక్తులు కారులో వచ్చి కేఫ్పై దాదాపు 9 నుంచి 10 రౌండ్ల బుల్లెట్లు పేల్చారు. ఈ కాల్పుల్లో ఎవరూ గాయపడకపోయినప్పటికీ కేఫ్ బయట గాజులు పగిలిపోగా గోడలపై బుల్లెట్ రంధ్రాలు కనబడినట్లు స్థానిక పోలీసులు వెల్లడించారు. ఇది గత 4 నెలల్లో జరిగిన మూడవ కాల్పుల ఘటన కావడంతో ఆందోళన నెలకొంది. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దాడి చేసిన వ్యక్తి కారు లోపల నుంచి విచక్షణారహితంగా కాల్పులు జరుపుతున్నట్లు కనిపిస్తోంది. ఈ సంవత్సరం జులై 10న, ఆగస్టు 7న కపిల్ శర్మ కెనడియన్ కేఫ్పై మొదటిసారి కాల్పులు జరిగాయి. ఈ సంఘటనల తర్వాత కేఫ్ చాలా రోజులు మూసివేశారు. కాగా తామే కాల్పులు జరిపినట్లు లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ ప్రకటించింది. లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ సభ్యులు గోల్డీ థిల్లాన్, కుల్వీర్ సిద్ధు తన ఫేస్బుక్ పోస్టులో సర్రేలోని కాప్స్ కేఫ్పై జరిగిన 3 దాడులకు నేను, గోల్డీ థిల్లాన్ బాధ్యత వహిస్తున్నాం. మాకు సాధారణ ప్రజలతో ఎలాంటి శత్రుత్వం లేదు. కానీ మాతో విభేదాలు ఉన్నవారు దూరంగా ఉండాలి. ఇతరుల డబ్బులు తిరిగి చెల్లించని వారు సిద్ధంగా ఉండాలి. బాలీవుడ్లో మతాన్ని అవమానించేవారు జాగ్రత్తగా ఉండాలి. బుల్లెట్లు ఎక్కడి నుంచైనా రావచ్చు అని హెచ్చరించారు. బాలీవుడ్లో మతానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా అందుకు మూల్యం చెల్లించుకోవటానికి సిద్ధంగా ఉండాలని అందులో హెచ్చరించారు. బుల్లెట్ ఏ వైపు నుంచి వస్తుందో కూడా ఊహించలేరన్నారు. అంతకుముందు జులైలో జరిగిన మొదటి దాడికి బబ్బర్ ఖల్సా ఇంటర్నేషనల్ కార్యకర్త హర్జిత్ సింగ్ లడ్డీ బాధ్యత వహించారు. కపిల్ శర్మ తన కామెడీ షోలో సిక్కులపై హాస్యాస్పద వ్యాఖ్యలు చేశాడని, అవి సిక్కు సమాజాన్ని అవమానించాయని లడ్డీ పేర్కొన్నాడు. అప్పటినుంచి కపిల్ శర్మపై సిక్కు మిలిటెంట్ గ్రూపులు, గ్యాంగ్లు కోపంగా ఉన్నట్లు తెలుస్తోంది. కెనడాలోని సర్రే పోలీస్ సర్వీస్ ఈ సంఘటనను ధృవీకరించింది. రాయల్ కెనడియన్ మౌంటెడ్ పోలీస్ కూడా దర్యాప్తులో భాగమైంది. పోలీసులు కేఫ్ పరిసరాల్లోని సీసీటీవీ ఫుటేజ్లను సేకరించి ప్రత్యక్ష సాక్షులను విచారిస్తున్నారు. సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వీడియోలు, బెదిరింపు సందేశాల ప్రామాణికతను కూడా పరిశీలిస్తున్నారు. కెనడాలో లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ల ఆగడాలు పెరుగుతుండటంపై స్థానికంగా ఆందోళన వ్యక్తమవుతోంది. ప్రత్యేకించి వీరు కపిల్ శర్మ కేఫ్ని టార్గెట్ చేసి పదే పదే కాల్పులు జరపడం స్థానికంగా కలకలం రేపింది. కొన్నాళ్ల క్రితం కపిల్ శర్మ షోలో ఓ పాత్ర నిహాంగ్ సింగ్స్ వేషధారణలో హాస్యం పండించింది.
సిక్కుల్లో నిహాంగ్ ఒక ప్రత్యేక వర్గం. వారి మనోభావాలను దెబ్బతీశారన్న ఆరోపణలు కపిల్ శర్మపై వచ్చాయి. సిక్కు సంప్రదాయ ఆచారాలను, నిహాంగ్ల హుందాతనాన్ని దెబ్బతీశారు. హాస్యం పేరిట ఏ మతాన్ని కించపరచకూడదు. మేం కపిల్ శర్మ మేనేజర్తో మాట్లాడేందుకు చాలాసార్లు ప్రయత్నించాం. అటువైపు నుంచి ఎటువంటి స్పందన లేదు. మా కాల్స్ని పట్టించుకోలేదు అని ఇటీవల ఓ ప్రకటన ఆన్లైన్లో చక్కర్లు కొట్టింది. కపిల్ శర్మ బహిరంగ క్షమాపణలు చెప్పాలని అందులో డిమాండ్ చేశారు. ఆ తర్వాత సర్రేలో కపిల్కు చెందిన కేఫ్పై దాడి జరిగింది. ఈ కాల్పులపై కేఫ్ నిర్వాహకులు ఓ ప్రకటనలో స్పందించారు. రుచికరమైన కాఫీ, స్నేహపూర్వకమైన సంభాషణలతో కస్టమర్లకు ఆనందాన్ని పంచాలనే ఆశతో ఈ కాప్స్ కేఫ్ని ప్రారంభించాం. ఇక్కడ హింస చోటు చేసుకోవడం బాధాకరం, అయినా వెనక్కి తగ్గం అని పేర్కొన్నారు. ప్రముఖ మాఫియా గ్యాంగులలో లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ ఒకటి. గతంలో ఈ గ్యాంగ్ బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ని కూడా బెదిరించింది. బాలీవుడ్ అగ్ర కథానాయకుడు సల్మాన్ ఖాన్ని కపిల్ తన షోకు ఆహ్వానించినందుకే లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్కు చెందిన ఓ వ్యక్తి ఆగ్రహానికి గురై దాడికి పాల్పడినట్లు తెలుస్తోంది. సల్మాన్ ఖాన్కు బిష్నోయ్ గ్యాంగ్ నుంచి పలుమార్లు బెదిరింపులు వచ్చిన సంగతి తెలిసిందే. సల్మాన్ ఖాన్తో పనిచేసే దర్శకుడు, నిర్మాత, నటులను చంపేస్తానంటూ హెచ్చరికలు వచ్చాయి. గతేడాది సల్మాన్ నివాసం ఉంటున్న బాంద్రాలోని గెలాక్సీ అపార్ట్మెంట్ వద్ద ఇద్దరు వ్యక్తులు కాల్పులు జరిపారు. అంతకుముందు పన్వేల్ ఫామ్ హౌస్లోకి చొరబడేందుకు కొందరు ప్రయత్నించడం అప్పట్లో తీవ్ర కలకలం రేపింది. ఇటీవల బెదిరింపులు ఎక్కువైన నేపథ్యంలో ప్రభుత్వం ఆయనకు Y+ సెక్యూరిటీని నియమించింది. సిద్ధూ మూసేవాలా హత్య కేసులో కూడా ఈ గ్యాంగ్ పేరు వచ్చింది. గోల్డీ ధిల్లాన్ ఈ గ్యాంగ్ యొక్క కెనడా, అమెరికా కార్యకర్తగా పనిచేస్తున్నాడు. తాజాగా కపిల్ శర్మ కేఫ్పై మూడోసారి జరిగిన కాల్పుల తర్వాత కపిల్ భద్రతను భారత ప్రభుత్వం సమీక్షిస్తోంది. ఈ గ్యాంగ్ సోషల్ మీడియాలో అతను ఫోన్కు స్పందించకపోతే తదుపరి చర్య ముంబైలో ఉంటుంది అని హెచ్చరించడంతో బాలీవుడ్ వర్గాలు కూడా భయాందోళనకు గురవుతున్నాయి. ఇక సిక్కు గ్యాంగుల క్రియాశీలత, బాలీవుడ్ ప్రముఖులపై పెరుగుతున్న బెదిరింపులు కెనడా, భారత సంబంధాలపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉందని భద్రతా వర్గాలు చెప్తున్నాయి. ఈ ఘటన ఇటు సినీ, రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. కాగా పంజాబ్లోని నంగల్ ప్రాంతంలో జూన్ 2024లో జరిగిన విశ్వ హిందూ పరిషత్ నేత వికాస్ ప్రభాకర్ హత్యలో లడ్డీ నిందితుడు. ఈ కేసులో కుల్దీప్ సింగ్ అలియాస్ సిద్ధు మరికొందరు నిందితులుగా ఉన్నారు. భారత్లో లడ్డీపై 10 లక్షల రివార్డు ఉంది. కెనడా ప్రభుత్వం గత నెల అనూహ్య నిర్ణయం తీసుకుంది. భారత్తో పాటు విదేశాల్లో డ్రగ్స్, ఆయుధాల అక్రమ రవాణా, బెదిరింపులు, హత్యలతో సంబంధాలు ఉన్న లారెన్స్ బిష్నోయ్ ముఠాను ఉగ్రవాద సంస్థగా ప్రకటించింది. క్రిమినల్ కోడ్ ప్రకారం లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ని ఉగ్రవాద సంస్థగా గుర్తించినట్టు కెనడా హోంశాఖ మంత్రి గ్యారీ ఆనంద సంగరి ప్రకటించారు. దీంతో కెనడాలోని బిష్నోయ్ ముఠా ఆస్తులు స్వాధీనం చేసుకోవటం లేదా స్తంభింపజేయటానికి, ఉగ్రవాద కార్యకలాపాలకు నిధులు సమకూర్చటం వంటి వివిధ నేరాలపై ముఠా సభ్యులను విచారించడానికి చట్టబద్ధమైన అధికారం దఖలుపడుతుంది. అంతేకాదు, ఈ గ్యాంగ్ సభ్యులను కెనడాలోకి ప్రవేశించకుండా అడ్డుకోవచ్చు. కెనడాలో ఉగ్రవాదం, హింసకు స్థానం లేదు. ముఖ్యంగా కొన్ని వర్గాలను లక్ష్యంగా చేసుకుని భయపెట్టడం, బెదిరింపు వాతావరణాన్ని సృష్టించే వారికి స్థానం లేదు అని కెనడా ప్రభుత్వం ఓ ప్రకటనలో పేర్కొంది. కెనడా చట్టం ప్రకారం ఇప్పుడు లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్కు చెందిన లేదా వారి ఆధీనంలో ఉన్న ఆస్తులను గుర్తిస్తారు. ఎవరైనా లావాదేవీలు నిర్వహించినా అది నేరంగా పరిగణిస్తారు.